ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే, నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నావు, ఇది తిను అది తిను అని అందరూ పెడుతూ ఉంటారు. సో ఆ హ్యాపీనెస్లో ఆ దీంట్లో మనం ఎక్కువ వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. సో కొన్ని కొన్నిసార్లు మేము దగ్గర దగ్గర ఒక్కొక్కళ్ళు అయితే ప్రెగ్నెన్సీలో twenty five kgs thirty kgs అట్లా వెయిట్ పెరిగి తర్వాత డెలివరీ అయినాక ఆ బేబీ ఆ ఉమ్మనీరు అదంతా తగ్గిపోగానే హార్డ్లీ ఒక ఫైవ్ కేజెస్ వరకు తగ్గుతారు. తర్వాత వెయిట్ అట్లా ఉండిపోతుంది. ఈ వెయిట్ ఎక్కువగా ఉండిపోవటం వలన దాని నుంచి వచ్చే సమస్యలు తర్వాత మనకి హెల్త్ రిస్క్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు ఎంత వెయిట్ మనం పెరిగితే మంచిది, ఎక్కువగా వెయిట్ పెరిగితే ఎటువంటి సమస్యలు ఏర్పడవచ్చు ప్రెగ్నెన్సీలో, ఇవన్నీ చర్చించుకుందాం. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please look at subscribing to my channel, like my videos. మీకు ఇంకేమైనా ఎటువంటి వీడియోస్ కావాలి అనుకుంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి. I try to make them and give you more information as much as possible. ఈ ఛానల్ ద్వారా నేను వీలైనంత వరకు కూడా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్, ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళకి కావాల్సిన అవేర్నెస్, ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వలన దీంట్లో వచ్చే భయాలు, సందేహాలు ఇవన్నీ కూడా చాలా వరకు క్లియర్ అయిపోతే అని ఆశిస్తూ ఈ యొక్క నా small effort. So hope you like this and continue watching. అయితే ఈ ప్రెగ్నెన్సీలో మనం ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎంత వెయిట్ పెరగాలి అనేది చూసుకుంటే, ఒక ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత నార్మల్ వెయిట్లో ఉన్నారు అంటే బిఎంఐ ఎక్కువ లేదు, నార్మల్ వెయిట్లో ఉన్నారు, మనం ఒక nine to ten kgs weight పెరిగితే సరిపోతుంది. అదే ఎక్సెసివ్ వెయిట్లో ఉన్నారు, జస్ట్ ఓవర్ వెయిట్ ఉన్నారు, ఒక ఫైవ్ టు సిక్స్ పెరగమని చెప్తాం. బాగా ఒబీస్ ఉన్నారు, బిఎంఐ కొన్నిసార్లు థర్టీ ఎయిట్ ఫార్టీ అట్లా ఉంటుంది. సో ఎక్సెసివ్ వెయిట్ ఉన్న వాళ్ళని వన్ ఆర్ టూ కేజెస్ లేదా మ్యాక్సిమం అంతకు మించి పెరగొద్దు అని చెప్తూ ఉంటాం. సో తక్కువ వెయిట్, అండర్ వెయిట్ ఉన్నప్పుడు మనం కొంత క్యాచప్ చేయటానికి ఆ న్యూట్రిషన్కి సరిపడా కొంత ఆహారం తీసుకుని పెరగటానికి ఓకే. కానీ ఆల్రెడీ ఎక్కువ వెయిట్ ఉండి మళ్ళీ దానిపైన మీరు ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ అయ్యారనుకోండి, ప్రెగ్నెన్సీలో షుగర్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్రెగ్నెన్సీలో హై బీపీ, గుర్రపు వాతం వచ్చే రిస్క్ ఉంటుంది. డెలివరీ కూడా నార్మల్ అవ్వకుండా సిజేరియన్ అయ్యే రిస్క్ ఎక్కువగా ఉండొచ్చు. కొన్నిసార్లు ఈ ఎక్సెసివ్ వెయిట్ గెయిన్, ఆ షుగర్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు పిల్లల్లో కూడా బర్త్ డిఫెక్ట్స్ అనేవి చూస్తూ ఉంటాం. సో వీలైనంత వరకు కూడా మా అడ్వైజ్ ఏంటంటే ఎక్కువగా వెయిట్ పెరగొద్దు ప్రెగ్నెన్సీలో. సో మనకి కావాల్సింది ఒక ప్రెగ్నెన్సీలో బేబీకి న్యూట్రిషన్ కావాలి, కరెక్టే. మీ నుంచి ఆ న్యూట్రిషన్ బేబీ తీసుకుంటుంది. ఆ యొక్క సెల్స్ కానీ బేబీ పెరగటానికి మనకు ముఖ్యంగా కారణమైంది ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, న్యూట్రియంట్స్, అంతేగాని షుగరు, కార్బోహైడ్రేట్స్ కాదు. సో షుగర్ ఎప్పుడూ కూడా మనకి మైనసే కానీ మనకి ఎటువంటి అడ్వాంటేజెస్ ఉండవు. సో బాగా షుగర్ లెవెల్స్ తగ్గిపోయినాయి అన్నప్పుడే మనం షుగర్ తీసుకోవాలి. కానీ నార్మల్గా మన బాడీ మెటబాలిజం చక్కగా ఉన్నప్పుడు కార్బోహైడ్రేట్, షుగర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటే మనకు కావాల్సినంతే ఆ దాంట్లో నుంచి కంటెంట్ తీసుకుని మిగిలిందంతా ఫ్యాట్ రూపేణ మారిపోయి బాడీలో కొవ్వు కింద చేరిపోతుంది. కాబట్టి ఎంత అవసరమో అంతవరకే కార్బోహైడ్రేట్ మీరు తీసుకోండి. ఆహారం ప్రెగ్నెన్సీలో న్యూట్రిషియస్ ఫుడ్ ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, రా వెజిటబుల్ సలాడ్స్ తీసుకోండి. న్యూట్రిషన్ ఇంప్రూవ్ అయ్యేటట్టు బేబీకి ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగాలి, omega three fatty acid content ఎక్కువగా ఉండే తీసుకోండి, బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ అవుతాయి. సో అట్లా మనకి బేబీకి మంచిగా ఉంటుంది, పుట్టబోయే బిడ్డకి బాగుంటుంది అన్న డైట్ తీసుకోండి, కానీ కార్బోహైడ్రేట్స్ ఇంక్రీజ్ చేసుకోమాకండి. కొన్ని కొన్నిసార్లు సెకండ్ ప్రెగ్నెన్సీకి అట్లా వస్తూ ఉంటారు. సో ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ న్యాచురల్గానే వచ్చింది, ఎటువంటి సమస్యలు లేదు, లేదా ఒక వన్ మంత్ టాబ్లెట్స్ వేసుకుంటే ప్రెగ్నెన్సీ వచ్చేసింది అని చెప్తూ ఉంటారు. అదే సెకండ్ ప్రెగ్నెన్సీకి two three four years try చేసినా ప్రెగ్నెన్సీ రావట్లేదు. సరే ఇప్పుడు వెయిట్ ఎంత ఉన్నారు అని చూస్తే సెవెంటీ ఫైవ్ ఎయిటీ అట్లా ఉంటారు. పెద్ద ఎక్కువ వెయిట్ అనిపించకపోవచ్చు. మీరు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఎంత వెయిట్ ఉన్నారు అంటే fifty five, fifty six, fifty eight kilos అంటారు. సో అంత వెయిట్ పెరిగిన తర్వాత ఆ వెయిట్ it self, ఆ హై బిఎంఐ ప్రెగ్నెన్సీ కలగటానికి ఆటంకం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి my sincere opinion to you all is, pregnancy plan చేసుకుంటున్నప్పుడు వీలైనంత వరకు వెయిట్ తగ్గండి. ఆ తగ్గిన వెయిట్లో మీరు ప్రెగ్నెన్సీ వస్తే అక్కడ మనకు కొంచెం వెయిట్ పెరగటానికి ఛాన్స్ ఉంటుంది. ఈ పెరిగే వెయిట్ ఎక్సెసివ్గా పెరగొద్దు, ఒక ఎయిట్ టు నైన్ కేజెస్కి మించి పెరగకుండా చూసుకోండి. Thank you very much for watching.